Andhra Pradesh రాష్ట్రంలో మరీ విచక్షణ రహితంగా, బుద్ధి లేకుండా, అసలు ఇంగిత జ్ఞానం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు మాజీ వైసీపీ మినిస్టర్ ఆర్కే రోజా గారు. మొన్నటికి మొన్న గాలి భానుప్రకాష్ గారు ఆవిడ ఏదో రెండు వేల రూపాయలకే వర్క్ చేసేటువంటి వ్యక్తి అని సంభాషించినందుకే సాక్షి ఛానల్ ముందుకొచ్చి ఇష్టం వచ్చినట్టు కళ్ళబొల్లి ఏడుపులు ఏడ్చినటువంటి ఆర్కే రోజా గారు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకుల మీద, కూటమి ప్రభుత్వ నేతల మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి ఆవిడికి ఎన్ని గుండెలు? అసలు వైసీపీ నేతలు అంతా ఈ విధంగా విచక్షణ రహితంగా మాట్లాడడానికి వెనకుండి నడిపిస్తున్నది ఎవరు? అసలు వైసీపీలో అరెస్టులు కావాలని దమ్ముంటే నన్ను అరెస్టు చేయండి అనేది వాళ్ళకి ఊత పదంగా మారడానికి ధైర్యం ఇస్తుంది ఎవరు? ఈ అరెస్టులు అయితే ప్రజల్లో సానుభూతి సంపాదించాలి అనుకుంటున్నారా? ఆర్కే రోజా గారు ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడానికి గల కారణం ఈ వెనకుండి నడిపిస్తున్నటువంటి సూత్రధారేనా? ఇలాంటి ఎన్నో విస్తుపోయే నిజాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh రాష్ట్ర మాజీ మంత్రి అయినటువంటి ఆర్కే రోజా గారు ఒక మహిళ. అలాంటి మహిళ ఎంత విచక్షణతో మాట్లాడాలి, ఎంత నిబద్ధతతో మాట్లాడాలి, ఎంత సాత్వికంగా మాట్లాడాలి. అలాంటి ఆవిడ ఎలాంటి విచక్షణ, ఎలాంటి పద్ధతి పాడు, ఎలాంటి సాత్వికం లేకుండా ఇష్టం వచ్చినట్టు రాష్ట్రంలో ఉన్నటువంటి నేతలను, నాయకులను, కార్యకర్తలను వాడు వీడు అని సంబోధిస్తూ అసలు మహిళలు మాట్లాడాలి ఈ మాటలు అంటే సిగ్గుపడేటువంటి మాటలు మాట్లాడుతున్నారు ఆవిడ. మరి ఆవిడ మీద ఎంతోమంది ఇప్పుడు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఆవిడ ఆ మాటలు మాట్లాడడానికి గల కారణం ఏంటి? అధికారంలో ఏది రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన ప్రతి ఒక్క ఎమ్మెల్యేని, అంటే నేను ఆ మాట మాట్లాడకూడదు కానీ మీకు యాజ్ it ఈస్గా ఉన్నది ఉన్నట్టుగా తెలియజెప్పాలి కాబట్టి ఆ వీడియోని ప్లే చేస్తాను.
ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయినారు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు. ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయినారు రాష్ట్రం. ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయినారు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు. గాలి నా కొడుకులు.
ఆడంగిల ఎదవలు. ఎవడో ఏమో పిల్ల పిత్రేగాడు, పెద్ద పిత్రేగాడు.
పక్క నుండి పక్కన.
నువ్వు ఎంత పెద్ద నీచ్ కమీను.
మీరు ఎంతమందిని పడుకోబెట్టుకున్నారు, మీ తమ్ముడు ఎంతమందిని పడుకోబెట్టుకున్నాడో శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఆమె వేషాల కోసం ఎంతమందితో పడుకుందో కూడా అందరికీ తెలియజేయండి.
అది అది ఆవిడ అంటున్నటువంటి మాటలు. ఆ మాటని జనాలు ఏ విధంగా తీసుకోవాలి, నాయకులు ఏ విధంగా తీసుకోవాలి, నేతలు ఏ విధంగా తీసుకోవాలి? అసలు ఒక మహిళ అయ్యుండి ఆవిడ ఆ విధంగా మాట్లాడడానికి గల కారణాలు ఎందుకు అలాగా?
ఏం వస్తుంది ఆవిడకి అలా మాట్లాడితే? ఇప్పటికే ఆవిడ మీద వ్యతిరేకత పూర్తిగా పెరిగిపోయింది. దాంట్లో భాగంగానే మొన్న గాలి భాను ప్రకాష్ గారు, ఏది రోజా గారు కేవలం రెండు వేల రూపాయలకే పనిచేసేటువంటి వ్యక్తి, ఆవిడని మనం లెక్కలో వేసుకోకూడదు అని ఆయన అన్నదానికి ఆయన మీద కేసు పెట్టి సాక్షి మీడియా ముందు కూర్చుని కళ్ళబొల్లి ఏడుపులు ఏడ్చి ఎంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి ఆవిడ మరి ఇప్పుడు ఏది గతంలో కానీ ఇప్పుడు కానీ ఇష్టం వచ్చినట్టు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, బూతులు తిడుతూ, అసభ్యకరమైన పదజాలం వాడుతూ, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూస్ చేస్తున్నటువంటి మాజీ మంత్రి ఆర్కే రోజా గారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఎంతోమంది నేతలు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏది జనసేన నేతలు కానీ లేదంటే టీడీపీ నేతలు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళు వీళ్ళు అని లేకుండా ప్రతి ఒక్కరిని ఆవిడ నోటు దురుసుతో మాట్లాడి అసభ్యకరమైన పదజాలం వాడి వార్తల్లో నిలుస్తున్నారు ఆవిడ. అయితే ఎందుకు ఆవిడ ఇలా అసభ్య పదజాలం వాడాల్సి వస్తుంది అంటే ఒక ఆరోపణ ఉంది, ఒక ప్రతిపాదన ఉంది. ఏంటయ్యా ఆ ప్రతిపాదన అంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా దారుణంగా ఓడిపోయారు. దాంట్లో భాగంగానే పద్మవ్యూహం పన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఏంటా పద్మవ్యూహం? అదే ప్రజల సానుభూతి. గతంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సానుభూతితోనే గెలిచారు. దానిలో భాగంగానే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయాం కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేటువంటి ఎన్నికల్లో మనం మళ్ళీ సానుభూతితో వెళ్ళాలి. ఏంటా సానుభూతి? కూటమి ప్రభుత్వం వైసీపీ నేతలను అక్రమంగా అరెస్టు చేస్తుంది. ఎవరైనా ఏ తప్పు చేయకుండా అరెస్ట్ ఎందుకు చేస్తారు? వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ ఎందుకు చేశారండి? ఆయన పట్టాలు పంచి ఎంఆర్ఓ సంతకాన్ని ఫోర్జరీ చేసి అసలు నకిలీ పత్రాలు ఇచ్చి ప్రజలను మోసం చేశారని కదా. ఇంకా ఒక ఐదారు కేసులు ఆయన మీద లేవా? అందుకు కదా ఆయన్ని గత ఎనభై మూడు రోజులు తొంభై రోజుల నుంచో జైల్లో పెట్టింది. నందిగం సురేష్ గారిని ఎందుకు అరెస్ట్ చేశారండి? ఎలాంటి కేసులు లేకుండా, ఎలాంటి ఆధారాలు లేకుండా అరెస్ట్ చేశారా? మిథున్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేశారండి? లెక్కర్ స్కామ్లో ఆ లెక్కర్ స్కామ్ జరగకుండానే ఎంపీ ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారా? ఆధారాలు లేకుండా, తప్పులు చేయకుండా ఎవరు ఎవరిని అరెస్టు చేయరని ఇప్పటికే స్పష్టమైంది Andhra Pradesh లో. దానిలో భాగంగానే మాట్లాడితే ఏది ఆ పేర్ని నాని గారు కానీ, లేదంటే ఇప్పుడు ఆర్కే రోజా గారు కానీ, లేదంటే అంబటి రాంబాబు గారు కానీ, లేదంటే ఆవిడెవరండి చిలకలూరుపేట ఎమ్మెల్యే గారు మొక్క, హైటెక్ సిటీలో చంద్రబాబు నాయుడు గారు నాటినటువంటి మొక్క, ఆ మేడం గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా నోరు తెరిస్తే మమ్మల్ని అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేయండి. అరెస్టు ఎవరు ఎవరిని చేయరు, చేయాల్సిన వచ్చ చేయాల్సిన సమయం వస్తే ఎవరు ఎవరిని ఆపలేరు. అంటే వీళ్ళు అరెస్ట్ చేయండి అనేటువంటి పదం ఎందుకు వాడుతున్నారంటే, అదిగో అక్రమ అరెస్ట్ చేశారు కూటమి ప్రభుత్వం, ప్రజల్లో సానుభూతి, ప్రజల్లో సానుభూతి పొందడానికి వీళ్ళంతా ఇది చేస్తున్నారు అనేటువంటి క్లియర్ కట్గా ప్రజలకి అర్థమవుతున్నా కానీ వీళ్ళు ఇంకా అదే ప్రతిపాదన, అదే నాటకం, అదే మాయాజాలం చేసే పనిలో ఉన్నారు. మొన్నటికి మొన్న చూస్తే గుడివాడలో బీసీ కమ్యూనిటీ సామాజిక వర్గానికి చెందినటువంటి హారిక గారి మీద ఎవరో అద్దాలు పగలగొడితే అదిగో బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి చెందినటువంటి మహిళ మీద టీడీపీ నేతలు, జనసేన నేతలు, రౌడీలు మూకుమ్మడి దాడి చేశారు అని చెప్పే ప్రయత్నం చేసి దాన్ని ఏ విధంగా ప్రాపకాండ చేయాలి అనేటువంటిది పేర్ని నాని గారు ఫోన్ కాల్ మాట్లాడినటువంటి వీడియో నేను ఇంతకుముందు గతంలో చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఇలాంటి అబద్ధపు ప్రచారాలు, ఇలాంటి ఫేక్ న్యూస్లు, ఇలాంటి ప్రాపకాండలు చేసే ప్రయత్నం చేసి మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని మళ్ళీ అధోగతి పాలు చేసే ప్రయత్నంలో ఉంది ఈ వైసీపీ ప్ర వైసీపీ పార్టీ అని క్లియర్ కట్గా తెలుస్తుంది ప్రజలకి. అయినా కానీ వీళ్ళు ఆ అబద్ధపు ప్రచారాలు, ఆ ఫేక్ ప్రచారాలు ఆపే పనిలో లేరు. దానిలో భాగంగానే ఇప్పుడు ఎవరో ఆ పేర్ని నాని గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ ఎవరే పన్నాగాలు వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి ఇప్పుడు ఆర్కే రోజా గారిని దింపారు. అయినా ఆర్కే రోజా గారు అంటే ప్రజల్లో ఒక అభిప్రాయం ఉంది, ఆవిడ నోరు తెరిస్తే బూతులు, నోరు తెరిస్తే అబద్ధాలు, నోరు తెరిస్తే కళ్ళబొల్లి కబుర్లు, కళ్ళబొల్లి ఏడుపులు మాట్లాడతారు అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో ఇప్పటికే ఉండనే ఉంది. కానీ దాంట్లో భాగంగానే ఇదంతా మాకు అనవసరం, మేము మళ్ళీ ప్రజల్లోకి అబద్ధాలతోనే వెళ్తాం, అబద్ధాలతోనే ప్రచారం చేస్తాం అనేటువంటి ధోరణిలో ప్రవర్తిస్తుంది ఈ వైసీపీ పార్టీ అనేది క్లియర్ కట్గా తెలుస్తున్నా కానీ ఇంకా రోజా గారు అర్థం కాని విషయం ఏంటంటే ఆవిడికి ప్రజల్లో ఇప్పటికే మీరు వ్యతిరేకత వచ్చింది మీ మీద, మీ పార్టీ మీద, అయినా కానీ ఇంకా అదిగో మహిళల్నే ఇబ్బంది పెడుతున్నారు, అదిగో వాళ్ళు ఆ గాలి డాష్, ఈ హెరిటేజ్ ఐస్ క్రీము నోట్లో ఉంది, ఇలాంటివా మహిళలు ఎవరన్నా మాట్లాడతారా? ఇలా మహిళలు కూడా మాట్లాడుకోవాలి అంటే సిగ్గుపడేటువంటి పదజాలాన్ని వాడుతున్నటువంటి ఆర్కే రోజా గారు మరి రేపొద్దున ఆవిడ ఈ పదజాలం పెట్టుకుని రేపొద్దున జనాల్లోకి వెళ్ళి ఇదిగోండి నాకు ఓటేయండి అని ఏ విధంగా అడుగుతారు అనేది ఇప్పుడు జనాల్లో టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఉన్నటువంటి ఆవిడ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగులో మినిస్టర్గా ఉన్నటువంటి ఆర్కే రోజా గారు ప్రజల సమస్య మీద కానీ రాష్ట్రాభివృద్ధి మీద కానీ దృష్టి పెట్టకుండా ఆవిడ ఇష్టానుసారంగా ఏది మొన్న ఆడదాం ఆంధ్ర ప్రోగ్రాంలో సుమారు నూట పంతొమ్మిది కోట్ల రూపాయల కుంభకోణం చేసేటువంటి చేశారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. మరి ఆరోపణలని ఎదుర్కొంటున్నటువంటి ఆవిడ ఈ సమయంలో మరలా ఏది నారా లోకేష్ గారిని కానీ, నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, లేదంటే Pawan kalyan గారిని కానీ ఇలా ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టు ఏది లిమిట్స్ లేకుండా, సరిహద్దులు లేకుండా అసభ్య పదజాలంతో ఆడవాళ్ళు కూడా మాట్లాడలేనటువంటి మాటలు మాట్లాడుతూ ఇంకా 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 దిగజారిపోతున్నారు అని ప్రజలు అనుకుంటున్నారు. మరి దీని మీద, ఈ టాపిక్ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఆర్కే రోజా గారు చేసినటువంటి ఈ అనుచిత వ్యాఖ్యల మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి political, current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.